Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Gundeninda Gudigantalu. Gundeninda Gudigantalu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ హీరో విష్ణుకాంత్. విష్ణుకాంత్ ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. విష్ణుకాంత్ ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero Balu airport నుంచి వస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో బాలు చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ యాక్టింగ్ సార్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా బాలు అనగా Vishnukanth real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.